ఓం శ్రీమాత్రే నమః. ఏప్రిల్ చివరి వారంలో తులారాశి వారికి ఒక వ్యక్తి వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏప్రిల్ చివరి వారంలో ఎలా ఉండబోతుంది, అసలు వీరి జీవితం ఎలా మారబోతుంది, అసలు ఎలాంటి ఫలితాలు వీరు ఎదుర్కోబోతున్నారు అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీలో ఎవరైనా కనుక మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్లో కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. తులారాశి వారికి ఏప్రిల్ చివరి వారంలో డబ్బు పరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారాల పరంగా, వైవాహిక జీవితం పరంగా, వ్యక్తిగత జీవితం పరంగా ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో వివరంగా చూద్దాము. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సమయంలో 6వ స్థానంలో శనిదేవుడు పంచమ స్థానంలో సంచారం చేయనున్నాడు. రాహువు 6వ స్థానంలో, కేతువు వ్యయ స్థానంలో సంచారం చేయనున్నారు. ఈ గ్రహాల ప్రభావంతో తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష శాస్త్రం మనకి తెలియజేస్తుంది. తులారాశి వారి కుటుంబ జీవితం పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో తులారాశి వారి రాజపూజ్యం అనేది 1గాను అవమానం 5గా ఉన్నాయి. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో ఈ సమయంలో మాత్రమే కాదు, ముందు ముందు రోజుల్లో కూడా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. మీ దగ్గర బంధువులతో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. మీ కుటుంబ సభ్యులతో ఆరోగ్యకరమైన సంబంధాన్ని కొనసాగించాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు అనేవి పాటించాల్సి ఉంటుంది. సానుకూలమైన ఫలితాలు ఉండాలి అంటే మీరు చాలా కృషి చేయాల్సి ఉంటుంది. సర్దుకుపోయే తత్వాన్ని కలిగి ఉండాలి. సర్దుకుపోయే తత్వం అనేది మీలో ఉంటే మాత్రమే మీరు మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండగలుగుతారు. తులారాశి వారి విద్యా జీవితం పరంగా ఈ సమయంలో ఇబ్బందులు ఎదుర్కోవలసి వచ్చినప్పటికీ కూడా ఉన్నత విద్య లేదా కోర్సులను అభ్యాసించడానికి ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది.
ఏదైనా విద్యాపరమైన సవాళ్లు ఎదుర్కోవలసి వచ్చినప్పటికీ కూడా మీ గురువు లేదా ఉపాధ్యాయుల నుంచి మద్దతును పొందగలుగుతారు. అయితే ఇలా ఉపాధ్యాయుల నుంచి మీరు మద్దతును పొందగలుగుతారు కాబట్టి మీకున్న సవాళ్ళ నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. ఆ సవాళ్లు కూడా ఎదుర్కోగలుగుతారు. మీ పట్టుదలతో వాటిని ఎదుర్కోగలిగితే మీ విద్యా జీవితంలో మీరు అనుకున్న లక్ష్యానికి మీరు చేరుకోగలుగుతారు. మీరు కోరుకున్న రీతిలోనే మీ విద్యా జీవితం అనేది తప్పనిసరిగా ముందుకు వెళ్తుంది. కాబట్టి విద్యార్థులు ధైర్యంతో ముందడుగు వేస్తే కనుక అన్ని విధాలుగా విద్యా జీవితం పరంగా ఎటువంటి కష్టాలు కూడా లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారని ఇక్కడ మనకి తెలుస్తుంది. ఇక తులారాశి వారి కెరియర్ చూస్తే ఎలా ఉందో, ఈ కెరియర్ పరంగా చూసుకున్నట్టయితే సానుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. మీరు పనిచేసే రంగంలో మంచి పురోగతి సాధించే అవకాశం ఉంది. మీరు అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెంచుకుంటారు. ఇప్పటికే ఉద్యోగాల్లో ఉన్నవారు తమ కష్టానికి తగినంత ప్రమోషన్ లేదా గుర్తింపును కూడా పొందే అవకాశం అనేది ఈ సమయంలో అధిక శాతం కనిపిస్తుంది. తులారాశి వారు తమ కెరియర్ లక్ష్యాలపై ఫోకస్ పెట్టకపోతే చాలా వరకు నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ కెరియర్పై ఫోకస్ చేస్తే కనుక మీరు మంచి ఫలితాలు ఈ సమయంలో పొందగలుగుతారని ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇక తులారాశి వారి ఆరోగ్యం పరంగా చూసుకుంటే అసలు ఎలా ఉంటుందో అనేది పరిశీలన చేస్తే కనుక తులారాశి వారి ఆరోగ్యం పరంగా మంచి ఫలితాలు సాధిస్తారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు సరైన ఆహారం తీసుకోవాలి. రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండాలి. ఒత్తిడికి లోనవ్వడం అనేది వీరికి ఈ సమయంలో మంచిది కాదు. అనారోగ్య సమస్యలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి శారీరకంగా, మానసికంగా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వీరి ప్రేమ జీవితం పరంగా కూడా ఈ సమయం అనేది చాలా బాగా కలిసి రాబోతున్నట్టు తెలుస్తుంది. ప్రేమ జీవితం పరంగా మీరు కోరుకున్న వారిని వివాహం ఆడగలుగుతారు. మీరు కోరుకున్న వారిని వివాహం చేసుకుని ఆనందమైన జీవితాన్ని మీరు పొందుతారు. శత్రువుల నుంచి విముక్తి పొందగలుగుతారు. వ్యాపారవేత్తలకు లాభం అనేది అధిక శాతంలోనే కనిపిస్తుంది. లాభం అధికంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అనేవి అదే స్థాయిలో ఉండబోతున్నాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త అనేది తప్పనిసరిగా తులారాశి వారు తీసుకోవాల్సి ఉంటుంది. అనవసరపు ఖర్చుల కారణంగా మీరు డబ్బు విషయంలో నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు ఖచ్చితంగా దూరమైపోతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు దూరమయ్యి కొత్త సంతోషం మొదలవుతుంది. ఆనందకరమైన జీవితం మొదలవుతుంది. గొడవలు, విభేదాలు, మీ మధ్య ఉన్న చికాకులు అన్నీ కూడా ఈ సమయంలో దూరం కాబోతున్నాయి. మనశ్శాంతి కూడా రాబోతుంది. కుటుంబ జీవితంలో కూడా మనశ్శాంతి అనేది ఈ సమయంలో పెరగబోతుంది. అనారోగ్య సమస్యల విషయంలో ఖచ్చితంగా మీరు జాగ్రత్త తీసుకోవాలి. అభివృద్ధి లేకపోవడం లేదా పెట్టిన పెట్టుబడుల వల్ల మీకు నష్టాలు తప్ప ప్రాఫిట్ రాకపోవడం ఇలాంటివన్నీ కూడా మీకు గతంలో జరిగినట్టయితే ఈ సమయంలో బాధపడాల్సిన పని అయితే లేదు. మీరు పడిన నష్టాల నుంచి బయటికి రాగలుగుతారు. ప్రాఫిట్ అనేది కూడా పొందగలుగుతారు. అభివృద్ధి కనిపిస్తుంది. కోర్టు వ్యవహారాల విషయాల్లో, రాజకీయ విషయాల్లో మీరు ముందడుగు వేసేటప్పుడు ఆచితూచి ఆలోచించి అడుగులు వేయాలి. లేకుంటే నష్టాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. శుభవార్తలు ఎక్కువగా వినబోతున్నారు. సమాజంలో పేరు ప్రతిష్టలు కానీ గౌరవాన్ని కానీ పొందబోతున్నారు. ఇక పాటించాల్సిన పరిహారాల విషయానికి వచ్చినట్టయితే కనుక గురువారం నాడు గురుదక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించాలి. గురువారం రోజున దానం చేయడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అనుకుంటే లక్ష్మీదేవిని పూజించాలి. శివుణ్ణి, శనిదేవుణ్ణి ఆరాధించటం వల్ల ప్రతికూల శక్తుల నుంచి ఉపశమనం లభిస్తుంది. పేద విద్యార్థులకు ఏదో ఒకటి దానం చేయడం అనేది కూడా ఈ సమయంలో మీకు చాలా మంచిది. మర్చిపోకుండా ఈ పరిహారాలని పాటించండి. అసలు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ తులారాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. ఓం నమః శివాయ.